State level 7th open chess tournament ఇది ఏడోసారి మేము యువర్స్ ఫౌండేషన్ అండ్ హైబ్రో చెస్ అకాడమీ ఇద్దరి ఆధ్వర్యంలో ఉషోదయ స్కూల్లోని చాంద్ బాషా అధ్యక్షుడిగా ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ టోర్నమెంట్కి అన్ని జిల్లాల నుంచి 270 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. అందులో 50 మంది 400 ఇంటర్నేషనల్ రేటింగ్ గల క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ టోర్నమెంట్ ఇదే రోజు టోర్నమెంట్ దాదాపు 5 జరుగుతున్నా మన అనంతపురం జిల్లాలో కోచ్లు, క్రీడాకారుల ప్రోత్సాహంతో 250 మంది రావడం ఇది స్టేట్లో రికార్డు. ఇంతమంది 5 టోర్నమెంట్లు జరుగుతున్నా మన టోర్నమెంట్ ప్రిపరేషన్ ఇవ్వడం మన జిల్లాలో చెస్కి మంచి అభివృద్ధి ఉందని క్రీడాకారులు చాలా ప్రోత్సాహంగా ఉత్సాహంగా పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. క్రీడాకారులు ఇలా పాల్గొంటే ప్రతి 3 నెలలకు కానీ 4 నెలలకు కానీ ఒక టోర్నమెంట్ నిర్వహించి క్రీడాకారుల అభివృద్ధి కోసం యువర్స్ ఫౌండేషన్ అండ్ ఉషోదయ స్కూల్ వారి సహకారంతో.